ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నకి ఇంకా రాలేదు నేను అంకుల్ ఇంకా రాలేదా అవ్వ సాయండి వచ్చేస్తా కంగారు పడకండి ఇలాంటి కూడా షార్ప్గా ఆలోచించండి ఒక నిమిషం నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే మాగర్ అన్నమాట రండి లైన్ పెట్టి లాయండి రండి రండి చేయలేండి చేయలేదు రండి సార్ రండి కాదే పోతురా రండి తిరగమ్మా తిరిగా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచికి మేబు దేవుడి దగ్గర చాలా కంగారు పడ్డారండి నీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చాట్ లో చూసాను ఎవరు ఇక్కడ చైన్ లాగింది ఇదిగో ఇతనే దిస్ గై ఏ గైకి లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో కొలుస్తున్నా అన్నట్టు ఫీల్ అవుతారే ఏంటండి ఆ పెద్ద బయట ఉన్నపడే కాబట్టి చైన్ లాగా వచ్చింది సార్ మా నాన్న కోసం చైన్ లాగారు ఎవరి కోసం చైన్ అయినా ఫైన్ కట్టాల్సింది లేకుంటే నేను కట్టాల్సి వస్తుంది అది కాదు సార్ శ్రావణే గారు ఏదో షార్ప్ గా ఆలోచిస్తున్నా

కావాలి అలా చేయకూడదు అయ్యకూడదు ఇది తాగూడదు అమ్మాచ్చారు దాగు టైంలో చూడండి అడుగుతుంది అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింక్ చేయి

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మేము తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ ని గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం థ్యాంక్స్ లో బుచ్చి మరి ఇదే కోపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రాసి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

స్టేషన్ అంతా ఖాళీ కొన్ని బాబు అక్కడ ఎవడ ఉన్నారా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ అనుకుంటా ఏడుచాడే అదవా ఈడేం చేస్తాడ్రా ఎర్రాహుల్ సట్ వేసుకుని వస్తావా రారా ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే ఈ టైం గోదావరి